ఖమ్మం నగరంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులు నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని, అభివృద్ధి ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ పూర్తి చేయడం పట్ల అధికారులు దృష్టి సారించాలని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో MP రామసహాయం రఘురాంరెడ్డి, జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్, అదనపు collector doctor P Sreeja, municipal commissioner Abhishek Agastya, D F O Siddhartha Vikram సింగ్లతో కలిసి ధాన్యం కొనుగోలు, మున్నేరు నది రిటైనింగ్ వాల్ నిర్మాణం, జాతీయ రహదారుల పురోగతి, వెలుగుమట్ల అర్బన్ పార్క్, పర్యాటక అభివృద్ధి పనులపై సంబంధిత అధికారులతో మంత్రి సమీక్షించారు. మున్నేరు నది రిటైనింగ్ వాల్ నిర్మాణం పక్కాగా జరగాలని, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఖమ్మం నగర వాసులు మరోసారి ఇబ్బందులకు గురి కావద్దని ముఖ్యమంత్రిని ఒప్పించి నిధులు మంజూరు చేశామని, పనులు నాణ్యతతో సకాలంలో పూర్తయ్యేలా చూడాలని మంత్రి ఆదేశించారు. ఆయా పనుల్లో అధికారులు అలసత్వం ప్రదర్శించకుండా ఉండాలన్నారు.
ఇప్పుడు ఎంత మంచిగా వచ్చింది? మీరు నెట్టుకోవాలా, మేము నెట్టుకోవాలా? అయ్యా
సెల్లు తీయండి అన్న. ఏయ్ నువ్వు సెల్లు.
రోడ్లు ఆక్రమించుకునే పరిస్థితి ఉండొద్దు. కాబట్టి ఎక్కడ ఖమ్మం టౌన్లో రోడ్ల మీద ఉన్న వాళ్ళకి మీరు ఇళ్ళు ఇవ్వద్దు. మళ్ళీ చెప్తున్నా, ఆ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ కింద రోడ్ల మీద పట్టాలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు రోడ్డు మీద ఉంటున్నారని తెలుసు, కానీ ఓటేస్తారని ఇచ్చారు. వేశారా? వేయలేదు కదా. ఎందుకు వేయలేదు అని అంటే రోడ్డు మీద వేయటం తప్పు. కాబట్టి మళ్ళీ మీరు రివ్యూ చేసుకొని వాటన్నిటిని క్యాన్సిల్ చేసి వాటి బదులుగా మీరు ఊరు బయట ఇళ్ల స్థలాలు ఇవ్వండి, ఇళ్ళు కూడా ఇవ్వండి. ఇక్కడ ఖమ్మం టౌన్లో రోడ్డు మీద ఉండే వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే ఆడ బతుకు వాళ్ళకి లెట్రిన్ ఉండదు, బయటికి స్నానం చేయడానికి బాత్రూమ్ ఉండదు, రోడ్డు మీద బతకాలి. ఆ పేదోళ్ళు అక్కడే ఎందుకు ఉండాలి? వాడికి మంచి ఇల్లు ఇవ్వండి, మంచి స్థలం ఇవ్వండి, ఆయన పరిశుభ్రంగా బతికేటట్టు చూడండి. కాబట్టి మీ ఖమ్మం రోడ్లు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్యంగా పగలగొట్టండి. అందరూ అడుగుతున్నారు మా రోడ్డు ఎడల్పు చేయండి, మా రోడ్డు ఎడల్పు చేయండి అని. ఇప్పుడు ఎందుకంటే ఆ కష్టాలు ఏంటో మీకు తెలిసినవి. ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్కి ఎట్టాలి, ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు ఎట్టుంది, రైల్వే స్టేషన్ రోడ్డు ఎట్టుంది, పొట్టి శ్రీరాములు రోడ్డు ఎట్టుంది, అందరూ అడుగుతున్నారు. ఇందాక వ్యాపారస్తులు అందరూ వచ్చి మా రోడ్డు బాగా ఎడల్పు చేయాలంటున్నారు. ఇప్పుడేమో మీరు ఇక్కడ దాకా కడతారు, మళ్ళీ రేపు వచ్చి నేను పగల కొడితే tummala నాగేశ్వరరావు పగల కొట్టిండని నాకు చెడ్డ పేరు. కాబట్టి దయచేసి ఎక్కడా కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా అందరం ఆలోచించుకోండి. మీకోసం తప్ప నాకు ఏ అవసరం లేదు.
కాబట్టి దయచేసి శాంక్షన్ అయిన డబ్బుల్ని సక్రమంగా ఖర్చు పెట్టడం, అర్థవంతంగా ఖర్చు పెట్టడం, పది కాలాల పాటు మనం లేకపోయినా మన పిల్లలు కూడా సుఖవంతంగా ఇక్కడ బతికేటట్టుగా చూసుకోవాలి. కాబట్టి దయచేసి చాలా పనులు మొదలుపెట్టేది ఉంది, ఇంకా మొదలు పెడతాం, చేస్తాం.
గౌరవ మంత్రివర్యులు tummala నాగేశ్వర గారు, పెద్దలు tummala నాగేశ్వర గారు, కమిషనర్ గారు, రమేష్ గారు, కార్పొరేటర్ గారు, తర్వాత ఎక్స్ మేయర్ గారు, ముందున్న సభకు నమస్కారం. నిన్ననే మంత్రి గారు ఎనిమిదిన్నర కోట్లతోని ఒక సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ మంజూరు చేశారు. ఇటువంటి అద్భుతమైన డెవలప్మెంట్ ఇప్పటి వరకు ఖమ్మంలో జరగలేదన్నమాట. అంటే గతంలో వారు minister ఉండి MLA ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా డెవలప్మెంట్ జరిగిందనమాట. దాని తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం టైంలో ఒక్క న్యాయ పైసా డెవలప్మెంట్ కూడా జరగలేదన్నమాట. మీరు చూడండి, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇంత పెద్ద ఏడు ఎనిమిదిన్నర కోట్లతో ఒక సింథటిక్ ట్రాక్ వస్తుందంటే మీరే ఆలోచించుకోండి. revanthreddy గారి ప్రభుత్వం కింద ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకున్నాం, అయినా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు అనమాట. మీరు ఒకటే అవగాహన మీరే తెచ్చుకోవాలి, revanthreddy గారి ప్రభుత్వం కిందనే ఇటువంటి డెవలప్మెంట్ జరుగుతుందని. మీరు వారిని ఎన్నుకుంటే డెవలప్మెంట్ అవుతుందని మీరు అనుకోని వారికి ఓటేశారు, వారు గెలిచారు, మంత్రి అయ్యారు. మీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఖమ్మంలో పూర్తి స్థాయిగా డెవలప్మెంట్ జరుగుతుంది.
ఏం కానీ ఇంతవరకు వచ్చిన నిధులు లేవు. ఇప్పటికన్నా tummala గారు దయచేసి ఈ రోడ్లు చూసి డ్రైనేజ్ చూశారు. ఇవాళ ఈ రోజు చూసి ఆయనకే కనపడదు. ఇప్పుడు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమైనా కనపడలేదు ఎక్కడ చూసినా కానీ. అదే మన పుణ్యపోయాను పుణ్య అక్కడ పుణ్య వెళ్తే అక్కడ అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎంత బాగుందంటే వంద కిలోమీటర్ దూరం పోయినంత కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆడ కనపడలే. కానీ అలాగనే ఇక్కడ ఖమ్మం కూడా అభివృద్ధి కావాలని కాంక్షిస్తున్నాం. దా ఇది డబుల్ ఇంజక్షన్ సర్కారు వస్తే తప్ప అప్పుడు దాకా ఇది డెవలప్ కాదని కనపడుతూనే ఉంది. ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాలు వచ్చి నాలుగు సంవత్సరాలు గెలిచినా కూడా ఇంతవరకు కూడా ఆడ అభివృద్ధి చెందిన లేదు. ఇప్పటికన్నా tummala గారు దయచేసి మంత్రి వారు కనుదెరిచి ఈ టేగులపల్లి కానీ ఖానాపురం కానీ మళ్ళీ లక్ష్మీనగర్ కానీ ఇవన్నీ చూసి డ్రైనేజీ చాలా విధిగా ఉంది. అది ఇక్కడ ఉన్నదంతా మాస్ ఏరియా కనిపెట్టి దృష్టిలో పెట్టుకొని మరి ఇవన్నీ రోడ్లు డ్రైనేజీలో ఇస్తారని ఆశ.